కళ నెరవేరుతుంది అనుకుంటున్నాం అండి కళ నెరవేరాలంటే ఇంకా చాలా పని చేయాలండి కానీ కళ నెరవేరుతుందండి పర్లేదండి పశ్చిమ గోదావరి జిల్లా కృష్ణా జిల్లా గుంటూరు ప్రకాశం వీటిలన్నిటికీ జీవధార ఆధారం అండి ఇది ఏమండీ రాయలసీమకి రాయలసీమ మిత్రులు కూడా చాలా సంతోషించారండీ చాలా బళ్ళు వచ్చినాయి ఆడకూడనే చూసి ఆనందపడుతున్నారు మేము మా తల్లిదండ్రులు ఎలాగో చూడలేకపోయిరండి ఇది మా ఏంలోన పూర్తవుతే ఆ భగవంతుడికి ఇది అండాలండి ఏమన్నా రాజకీయంగా ఒడిదుడుకులు చాలా ఒడిదుడుకులు ఎత్తుకుందండి ఇది ఇప్పుడు కూడా మోడీ గారు చాలా చిన్నసూపు చూస్తున్నారు అండి ఈ ప్రాజెక్ట్ని తెలుగు వాళ్ళంటేనే చిన్నసూపు అయిపోయిందండి ఆయనకి బాగానే ఏమన్నా ఈ దెబ్బతోటి మోడీ గారిని కింద దింపేసి మనకు సగం దరిద్రం వదిలిపోద్దండి ఆయన కిందకి పోతే ఈ వాడి ప్రాజెక్టు బ్రహ్మాండంగా పూర్తి అవునండి మన ఇంకా డబ్బులు ఇస్తాయి మన ఇంకా బోల్ డబ్బులు ఇవ్వాలండి ఆయన ఇవ్వలేదండి పాపం ఏదో చంద్రబాబు నాయుడు గారు ఏదో కింద మీద పడి అలా పూర్తి చేస్తారో అనుకుంటున్నాం ఇంకా భగవంతుడి దేవండి ఆరోపణలు అన్నది వాస్తవంగా చూసుకోవాలి చెప్తేనండి ఎక్కడికి వచ్చినప్పుడు ఎవడో ఆరోపణలు చేయడండి ఎందుకంటే వాస్తవాలు తెలవకుండా ఎక్కడో ఉండి బాగుతాం అనవసరం అండి ఏమండి పార్టీల నిమిత్తం కాదండి ఒక రైతుగా చెప్తున్నానండి నేను ఏమంటే ఇది రైతుకి కావాల్సిన ప్రాజెక్ట్ అండి రైతుకే కదండి ఎదర భవిష్యత్తుకి మంచినీళ్ళు కూడా దొరకని పరిస్థితి అండి ఎదర భవిష్యత్తులో కానీ ఈ ప్రాజెక్టు అడతం వల్ల ఇప్పుడు మంచినీళ్ళతో సహా దొరుకుతాయండి అన్ని వాళ్ళకే కూడా రాయలసీమ కానీ ఉండే కృష్ణా కానీ ఉండే గుంటూరు కానీ ఉండేది మొత్తం అన్నింటికి కూడా ఈ ప్రాజెక్టు ఒక జీవ ఆధారం అండి జీవనాధారం లాంటి ప్రాజెక్ట్ అండి ఇది తల్లి పాలు ఎంతో ఇంతేనండి అలాంటి ప్రాజెక్టు మీద అనేక రకాల ఆవాకులు సేవాకులు పేలకూడదండి ఏమండే చూసి వచ్చి పనులు ఎలా జరుగుతున్నాయి అవునండి ఒక్కసారే కట్టేయలేము కదా ఇప్పుడు ప్రాజెక్ట్ అన్నది ఒక్కసారి కట్టేయలేము అండి మెల్లిగా అవుతుంది డబ్బులు లేవు కొత్త రాష్ట్రం అండి ఎవడో ఇత్తలేదు ప్రా కేంద్ర ప్రభుత్వం కూడా మనకు సహాయం చేయట్లేదు అది ఇంకా సహాయం చేస్తే ఇంకా ఇంకా స్పీడ్గా ఉనండి పని ఇంకా స్పీడ్గా ఉంది కదండి మీకు కూడా తెలుసు కదా ఏమండీ అదండి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు పోలవరం పడతాయి ఆయన చాలా కష్టపడుతున్నాడు అండి యాక్చువల్గా నన్ను అడిగితేనండి నేను మొన్నటి దాకా వైసీపీ వైసీపీ అండి నేను ఇవాళ కూడా కేవలం దీన్ని ప్రాక్చర్ చూద్దామని వచ్చాను నేను నాకు నేను చిన్నప్పుడు ఇక్కడ ఫారెస్ట్ గారండి మా నాన్న ఏరియా నాకు తెలిసి ఏరియా అంతా మొత్తం తెలుసా అండి పూజన తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద చాలా సదాభిప్రాయం ఏర్పడింది ఆయన ఖచ్చితంగా పూజ చేస్తాడండి అవునండి థ్యాంక్స్ థ్యాంక్ యూ అండి